Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం పిల్లలతో మాట్లాడే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ముందు నువ్వు అన్నం తిను, ముందు నువ్వు అన్నం తిను. మనం ఈ వాక్యాన్ని పిల్లలతోటి అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో you eat rice first, you eat rice first అని చెప్తూ ఉంటాము. లేదా first you eat rice, first you eat rice అని కూడా అంటూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I will not let you eat anything else unless you eat all this rice. I will not let you eat anything else unless you eat all this rice. అంటే నువ్వు ఈ అన్నం మొత్తం తింటే తప్ప నేను నిన్ను ఇంకేమీ తిననివ్వను. నువ్వు ఈ అన్నం మొత్తం తింటే తప్ప నేను నిన్ను ఇంకేమీ తిననివ్వను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you are filling your belly with biscuits every day which is not good for you at all. You are filling your belly with biscuits every day which is not good for you at all. అంటే నువ్వు రోజు నీ కడుపుని బిస్కెట్స్ తోటి నింపేస్తున్నావు, ఇది నీకు అస్సలు మంచిది కాదు, ఇది నీకు అస్సలు మంచిది కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. You are filling your belly అంటే నువ్వు నీ కడుపు నింపుకుంటున్నావు లేదా నువ్వు నీ పొట్టని నింపేస్తున్నావు. With biscuits every day, with biscuits every day అంటే ప్రతిరోజు బిస్కెట్స్ తోటి, ప్రతిరోజు బిస్కెట్స్ తోటి అనే అర్థం వస్తూ ఉంటుంది. Which is not good for you at all, which is not good for you at all అంటే ఇది నీకు అస్సలు మంచిది కాదు, ఇది నీకు అస్సలు మంచిది కాదు లేదా అది నీకు అస్సలు మంచిది కానిది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నీకు దెబ్బ తగిలిందా, నీకు దెబ్బ తగిలిందా ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో are you hurt, are you hurt లేదా did you get hurt, did you get hurt అని అంటూ ఉంటాము. అంటే నీకు దెబ్బ తగిలిందా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why are you crying so hard, did you get hurt? Why are you crying so hard, did you get hurt అంటే నువ్వెందుకు అంతలా ఏడుస్తున్నావు, నీకు దెబ్బ తగిలిందా? నువ్వెందుకు అంత పెద్దగా లేదా అంతగా ఏడుస్తున్నావు, నీకు దెబ్బ తగిలిందా? Did you get hurt అంటే నీకు దెబ్బ తగిలిందా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I told you before that if you run that fast you will get hurt.
I told you before that if you run that fast you will get hurt. అంటే నువ్వు అంత ఫాస్ట్గా పరిగెత్తినట్లయితే నీకు దెబ్బ తగులుతుందని నేను ముందే చెప్పాను. నువ్వు అంత ఫాస్ట్గా పరిగెత్తినట్లయితే నీకు దెబ్బ తగులుతుందని నేను ముందే చెప్పాను అనే అర్థం వస్తూ ఉంటుంది. I told you before అంటే నేను నీకు ముందే చెప్పాను. That if you run that fast you will get hurt. That if you run that fast you will get hurt అంటే నువ్వు అంత వేగంగా పరిగెత్తినట్లయితే నీకు దెబ్బ తగులుతుందని అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత మాట వినకుండా ఎండలో వెళ్ళావా? మాట వినకుండా ఎండలో వెళ్ళావా? ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో Did you go in the sun without listening to me? Did you go in the sun without listening to me అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు నా మాట వినకుండా ఎండలో వెళ్ళావా అనే అర్థం వస్తూ ఉంటుంది. Did you go అంటే నువ్వు వెళ్ళావా అని, ఇన్ the sun అంటే ఎండలో, without listening to me without listening to me అంటే నా మాట వినకుండా లేదా నేను చెప్పింది వినకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Even though I told you not to go in the sun, you went and that's why you got fever. Even though I told you not to go in the sun, you went and that's why you got fever. అంటే ఎండలో వెళ్ళొద్దు అని నేను చెప్పినా కూడా నువ్వు వెళ్ళావు, అందుకే నీకు జ్వరం వచ్చింది. ఎండలో వెళ్ళొద్దు అని నేను చెప్పినా కూడా నువ్వు వెళ్ళావు, అందుకే నీకు జ్వరం వచ్చింది అనే అర్థం వస్తూ ఉంటుంది. Even though I told you అంటే నేను చెప్పినప్పటికీ లేదా నేను చెప్పినా కూడా, not to go in the sun అంటే ఎండలో వెళ్ళొద్దు అని, you went అంటే నువ్వు వెళ్ళావు, that's why you got fever that's why you got fever అంటే అందుకే నీకు జ్వరం వచ్చింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా we should not go out in this sun. We should not go out in this sun అంటే మనం ఈ ఎండలో బయటికి వెళ్ళకూడదు. We should not go అంటే మనం వెళ్ళకూడదు, అవుట్ ఇన్ the sun అంటే ఈ ఎండలో బయటికి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నీ పళ్ళన్నీ పుచ్చిపోతాయి. నీ పళ్ళన్నీ పుచ్చిపోతాయి ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో All your teeth will rot. All your teeth will rot అని చెప్తూ ఉంటాము. రాట్ లేదా డికేయింగ్ అంటే పుచ్చడం లేదా కుళ్ళిపోవడం అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. If you don't brush properly your teeth will rot very quickly.
If you don't brush properly, your teeth will rot very quickly. అంటే నువ్వు కనుక నీ పళ్ళని సరిగ్గా బ్రష్ చేయకపోయినట్లయితే నీ పళ్ళు చాలా త్వరగా పుచ్చిపోతాయి. నువ్వు కనుక నీ పళ్ళని సరిగ్గా బ్రష్ చేయకపోయినట్లయితే నీ పళ్ళు చాలా త్వరగా పుచ్చిపోతాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. Your teeth will rot very quickly. Your teeth will rot very quickly అంటే నీ పళ్ళు చాలా త్వరగా పుచ్చిపోతాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Make it a habit to brush twice a day. Make it a habit to brush twice a day అంటే రోజుకి రెండుసార్లు బ్రష్ చేయడం అలవాటు చేసుకో. రోజుకి రెండుసార్లు బ్రష్ చేయడం అలవాటు చేసుకో అనే అర్థం వస్తూ ఉంటుంది. మేక్ it a habit అంటే అలవాటు చేసుకో అని. ట్వైస్ ఏ డే అంటే రోజుకి రెండు సార్లు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత కూల్ డ్రింక్స్ కాదు జ్యూస్ తాగు. కూల్ డ్రింక్ కాదు జ్యూస్ తాగు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో You drink juice, not cool drink. You drink juice, not cool drink అని చెప్తూ ఉంటాము. అంటే కూల్ డ్రింక్ కాదు, నువ్వు జ్యూస్ తాగు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. If you drink a lot of cool drink, you will catch a cold. If you drink a lot of cool drink, you will catch a cold అంటే నువ్వు కనుక చాలా కూల్ డ్రింక్ తాగినట్లయితే నీకు జలుబు చేస్తుంది. నువ్వు కనుక చాలా కూల్ డ్రింక్ తాగినట్లయితే నీకు జలుబు చేస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. You will catch a cold అంటే నీకు జలుబు చేస్తుంది అని. అదేవిధంగా Drink a little now and then don't drink at all. Drink a little now and then don't drink at all అంటే ఇప్పుడు కొంచెం తాగు, తర్వాత అస్సలు తాగొద్దు. ఇప్పుడు కొంచెం తాగు, తరువాత అస్సలు తాగొద్దు అనే అర్థం వస్తూ ఉంటుంది. And then don't drink at all అంటే తరువాత అస్సలు తాగకు లేదా అస్సలు తాగొద్దు అని. తరువాత చెప్పిన మాట వినకపోతే కొడతాను. నువ్వు చెప్పిన మాట వినకపోతే నేను కొడతాను. ఈ వాక్యాన్ని కూడా పిల్లలతోటి ఎక్కువగా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో If you don't listen to me, I will beat you. If you don't listen to me, I will beat you అని చెప్తూ ఉంటాము. బీటింగ్ are hitting అంటే కొట్టడం అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Both of you study for a while without hitting each other. Both of you study for a while without hitting each other అంటే మీరిద్దరూ ఒకరినొకరు కొట్టుకోకుండా కొంచెం సేపు చదువుకోండి.
మీరిద్దరూ ఒకరినొకరు కొట్టుకోకుండా కొంచెం సేపు చదువుకోండి అనే అర్థం వస్తూ ఉంటుంది. Without hitting each other. Without hitting each other అంటే ఒకరినొకరు కొట్టుకోకుండా, ఒకరినొకరు కొట్టుకోకుండా అని. అదేవిధంగా I am telling for you, just listen to me. I am telling for you, just listen to me అంటే నేను నీ కోసమే చెప్తున్నాను, నా మాట విను. నేను నీ కోసమే చెప్తున్నాను, కాస్త నా మాట విను అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నువ్వు అల్లరి తగ్గించుకోవాలి. నువ్వు అల్లరి తగ్గించుకోవాలి. ఈ వాక్యాన్ని కూడా మనం పిల్లలతోటి అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో you should reduce your fuss. You should reduce your fuss అని చెప్తూ ఉంటాము. ఫస్ అంటే అల్లరి లేదా గొడవ ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Your mischief is increasing day by day. Your mischief is increasing day by day అంటే నీ అల్లరి లేదా నీ గొడవ రోజు రోజుకి పెరిగిపోతుంది. నీ అల్లరి లేదా నీ గొడవ రోజు రోజుకి పెరిగిపోతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. డే బై డే అంటే రోజు రోజుకి అని. అదేవిధంగా everyone is complaining about you because you are making too much noise. Everyone is complaining about you because you are making too much noise అంటే నువ్వు బాగా గొడవ చేస్తున్నందువలన ప్రతి ఒక్కరూ నీ గురించి కంప్లైంట్ చేస్తున్నారు లేదా నీ గురించి ఫిర్యాదు చేస్తున్నారు అనే అర్థం వస్తూ ఉంటుంది. Because you are making too much noise అంటే నువ్వు బాగా గొడవ చేస్తున్నందువలన. Everyone is complaining about you. Everyone is complaining about you అంటే ప్రతి ఒక్కరూ లేదా అందరూ నీ గురించి ఫిర్యాదు చేస్తున్నారు అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is ఉక్కపోతగా ఉంది, నువ్వు బయట కూర్చో. ఉక్కపోతగా ఉంది, నువ్వు బయట కూర్చో. ఇలా చెప్పడాన్ని it is sweltering here, you sit outside. It is sweltering here, you sit outside అని చెప్తూ ఉంటాము. It is sweltering అంటే ఉక్కపోతగా ఉంది అని. స్వెల్టరింగ్ అంటే ఉక్కపోత అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Stop playing games on your phone and sit in the cool air for a while. Stop playing games on your phone and sit in the cool air for a while అంటే నీ ఫోన్లో ఆటలాడడం ఆపేసి కాసేపు చల్లగాలిలో కూర్చో. నీ ఫోన్లో ఆటలు ఆడడం లేదా నీ ఫోన్లో గేమ్స్ ఆడడం ఆపేసి కాసేపు చల్లగాలిలో కూర్చో అనే అర్థం వస్తూ ఉంటుంది. Sit in the cool air for a while. Sit in the cool air for a while అంటే కాసేపు చల్లగాలిలో కూర్చో అని. ఫర్ ఏ వైల్ అంటే కాసేపు అని. అదేవిధంగా it is not good to stay in A C for a long time, so come out. It is not good to stay in A C for a long time, so Come out అంటే ఏసీలో చాలాసేపు ఉండడం మంచిది కాదు కాబట్టి బయటికి రా. ఏసీలో చాలాసేపు ఉండడం మంచిది కాదు కాబట్టి బయటికి రా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఫర్ ఏ లాంగ్ టైం అంటే చాలాసేపు అని. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.